అందరికీ నమస్కారం. ఇప్పుడు మన దగ్గర డెలివరీ అయిన వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ మనతో షేర్ చేస్తారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ మనకి ఎందుకు ఉపయోగం అంటే, మనకుండే చాలా డౌట్స్, చాలా భయాలు, చాలా బాధ, ఆందోళన అన్నీ అది విన్నప్పుడు మనకి క్లియర్ అయిపోతుంది. అందుకని వాళ్ళు చెప్పే వాళ్ళ ఎక్స్పీరియన్స్ని మనం మనసు పెట్టి వింటాము. కృష్ణవేణి వాళ్ళ husband.
I am Krishnaveni. Actually, my native is Tamil Nadu. We are staying here for my husband's job. And you know why I came here means I want to share my pregnancy experience with yours. That was very complicated one. But we overcame with lots of courage and confidence. In fact, I got that courage and confidence from our doctor and also Sudha madam. She is also working here. She is the instructor of psychology, I think. So I got that courage and confidence from this hospital only. Due to the language problem, my husband will explain that complicated one.
అందరికీ నమస్కారం అండి. యాక్చువల్లీ నేను కూడా తమిళనాడు. నాకు తెలుగు అనేది కొద్ది కొద్దిగా మాత్రం వచ్చి కొద్దిగా కొంచెం అండర్స్టాండ్ చేసుకోండి. యాక్చువల్లీ మనకి పెళ్ళి 2 years అవుతుందండి. ఏంటంటే నేను ఇక్కడ జాబ్ చేస్తున్నానండి. మనతో పాటు ఇక్కడ నా బంధువులు కానీ వాళ్ళ బంధువులు కానీ ఎవరు లేరండి. కానీ ఇలా యాక్చువల్లీ ఫస్ట్ 2 టైమ్స్ మనకు వచ్చి అబార్షన్ అయిందండి. Because of అక్కడక్కడ ట్రావెల్ చేయడం. ఫస్ట్ 3 months సేఫ్గా ఉండాలి అన్నట్టు మనకు తెలియదండి. సరే పెళ్లి చేసిన తర్వాత మనకు అట్లా తెలియట్లేదు, బీచ్కి పోవడం, ఫాల్స్కి పోవడం, అక్కడ చాలా లాంగ్ ట్రావెల్ చేయడం అట్లాగా ఉన్న కాబట్టి ఒక 2 టైమ్స్ అట్లా జరిగిందండి. అది కూడా ఇక్కడ నెల్లూరులో చూశాను. కానీ దేనివల్ల అట్లా జరుగుతుంది అన్నది మనకి ఏం అర్థం కావట్లేదండి. తర్వాత మా సారు గారు చెప్పారండి, ఇట్లా మేడం గారు ఉన్నారు, బాగా చూస్తారండి, కొంచెం చూడండి, మీకు కూడా కన్వీనియంట్గా ఉంటుంది అని చెప్పారు. సరే అని చెప్పేసి ఇక్కడ వచ్చామండి. మేడం గారి దగ్గర వచ్చిన తర్వాత ఫస్ట్ 2 మంత్ మనకు బాగానే ఉంటుందండి. తర్వాత థర్డ్ మంత్ స్కాన్ అట్లా వెళ్ళమన్నారు. అప్పుడు వచ్చి మనకు ఫస్ట్ స్టార్టింగ్లో ఒక 2 టైమ్స్ అబార్షన్ అయిందండి. కానీ థర్డ్ టైం వచ్చి నాకు వచ్చి 2 ఇంచ్ ఫామ్ అయిందండి. అది మనకు కొంచెం హ్యాపీగా ఉంటుంది. సరే ఒక 2 సార్లు అట్లా పోయింది, థర్డ్ టైం మనకు 2 బేబీ వచ్చింది అన్నట్టు హ్యాపీ మనకి వచ్చింది. కానీ ఇట్లాగే వచ్చి మనం మేడం గారితో మేడం గారు చెప్పారు, ఇట్లాగే 2 ఇంచ్ ఫామ్ అయింది, కంగ్రాచులేషన్ అన్నట్టు చెప్పారండి. మనకు కూడా హ్యాపీగా ఉంటుంది. తర్వాత ఏంటంటే నెక్స్ట్ anomaly scan అన్నట్టు ఒకటి ఉంటుందండి. అప్పుడు పోయినప్పుడు ఒక బేబీ వచ్చి కొంచెం అబ్నార్మాలిటీగా ఉంది, గ్రోత్ తక్కువ ఉంది అన్నట్టు చెప్పారండి. తర్వాత మేడం గారు చెన్నైకి పంపించారండి. మేడం వచ్చి ఒక చెన్నైలో ఒక ప్లేస్ ఉంది, అక్కడ పంపించారు. ఒకసారి అక్కడ స్కాన్ తీసుకుంటారండి, మీకు కొంచెం క్లారిటీ వస్తుంది అన్నట్టు చెప్పిన తర్వాత వాళ్ళు చెప్పారండి. ఇంకొకటి మనకు అర్థం కావట్లే, వాళ్ళు అక్కడ ఏం చెప్పారంటే ఇట్లాగే మీకు twins, monochorionic twins, non identical twins form అయింది, మీకు బేబీ అనేది ఒకే ఫేస్లో ఉంటుంది, మీరు ఐడెంటిఫై చేయలేరు అన్నట్టు చెప్పారు. సర్లే అని చెప్పేసి చూసుకుని వచ్చాము. కానీ ఒక బేబీ అబ్నార్మాలిటీగా ఉంది, ఒక బేబీ తీయాలి అన్నట్టు చెప్పారు. కానీ మనకు షాక్, ఇంత బేబీలో 3 month 4 month ఎట్లా తీయాలి, ఒకవేళ ఆపరేషన్ చేసి తీస్తే ఇంకొక బేబీ కూడా అఫెక్ట్ అవుతుంది కదా. అలా ఉన్నప్పుడు మనం అడిగాము, మన ఇంకొక బేబీకి మనం ఏం చెప్పలేము, 100% చెప్పలేము అన్నట్టు చెప్పారండి. మనకి ఏం చేయక అర్థం కావట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఒక 2 సార్లు ఇట్లా అయిపోయింది, తర్వాత 3 సార్లు కూడా ఇట్లా జరిగింది కాబట్టి ఆ బేబీ కూడా మనకు పోతుంటే మనకి చాలా ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి మేడం గారి దగ్గర వచ్చి అడిగామండి. మేడం గారు ఇట్లా వచ్చి చెప్తున్నారు, ఏం చేయాలి మేడం అన్నట్టు అడిగాము. కానీ మేడం వచ్చి బాగా కాన్ఫిడెంట్గా చెప్పారండి, ఇట్లా వచ్చి ఏ ఇబ్బంది లేదని, మన అలానే కేసెస్ చాలా చూస్తున్నాము, ఇబ్బంది లేదంటే మనం చూసుకుంటాంలే, మీరు కంటిన్యూ చేయండి అన్నట్టు చెప్పారండి. సర్లే అని చెప్పేసి మేడం గారు బాగా కాన్ఫిడెంట్ ఇచ్చారు. కానీ అది కాక మేము కూడా పర్సనల్గా మా డాక్టర్స్ ఉన్నామండి. డాక్టర్స్ ఉన్నారంటే మా ఫ్రెండ్స్ ద్వారా ఉన్నారండి. ఇది కాకినాడ కానీ హైదరాబాద్ కానీ ఉన్నారండి. వాళ్ళ దగ్గర అడిగినప్పుడు కూడా రిపోర్ట్ మొత్తం పంపించేసి అడిగినప్పుడు వాళ్ళు కూడా ఏం చెప్పారంటే ఇది చాలా డిఫికల్ట్ అండి, ఇది కంపల్సరీ తీయాలి, లేదంటే ఇంకొక బేబీ కూడా అఫెక్ట్ అవుతుందని చెప్పారండి. మనకు వచ్చి ఆ ట్విన్స్ అనేది వచ్చి ఒకే శాక్లో ఫామ్ అయిందండి. ఇప్పుడు మనకి ట్విన్స్ అన్నది మేడంకి తెలుసండి, డబుల్ రెండు శాఖలో ఫామ్ అవుతుందండి, రెండు బేబీ విడివిడిగా ఫామ్ అవుతుంది. కానీ నాకు ఏంటంటే ఒకే శాఖలో ఒకే ఒక మధ్యలో మాత్రం ఒకే ఒక మెంబరెన్స్ మాత్రం అండి. కానీ చాలా డిఫికల్ట్. కానీ అందరూ అట్లా చెప్తున్నారు, తీసేయండి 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 అంటున్నారు. కానీ తీసేయడం అన్నది సొల్యూషన్ కాదు కదా. సరే మేడం గారు చెప్పారు కదా, సరే ఓకే మనం ఏం జరుగుతుందో చూస్తాము అన్నట్టు మనం కంటిన్యూ అయ్యామండి. ప్రతిసారి మనకి స్కాన్లు కానీ అది కానీ అన్నీ చేశారు. కానీ ఏం జరుగుతుందో చూస్తాము, మనం ఉన్నాం కదా అన్నట్టు చెప్పాము. కానీ అప్పుడు వచ్చి మన సుధా మేడం గారు ఇంకొక బాగా మనకు కాన్ఫిడెంట్ ఇచ్చారండి. ఎట్లా అంటే ఇప్పుడు మీకు వచ్చి 2 బేబీ ఫామ్ అయింది కదా, ఒకటి పోతే పోన్లే, కానీ మీరు వచ్చి ఇంకొక బేబీకి చెప్పండి, ఇట్లాగే మీరు అన్నానో తమ్ముడో ఎవరో ఒకరు ఉన్నారు, దానికోసం మీరు వచ్చి మీ ఎట్లా చెప్పాలి, ఆ సాక్రిఫైస్ చేసుకుని మీరు ఒకటి పోండి అన్నట్టు టాక్ టు బేబీ చెప్పండి మీ బేబీకి అన్నట్టు మా మిస్సెస్ గారి దగ్గర చెప్పారండి. కానీ ఆ మేడం గారు చెప్పారు వెల్ అండ్ గుడ్, కానీ మనకి ఏదో ఒక అలాగా ఉంది, సరే మేడం గారు చెప్తున్నారు ఇది పాసిబుల్ అవుతుందా లేదా అన్నట్టు మనకు కొంచెం స్టార్టింగ్లో అట్లాగే ఉందండి. సరే అని చెప్పేసి మా మేడం గారు చెప్పినట్టు మేడం గారు మేడం ఇద్దరు చెప్పినట్టు ప్లాన్ చేసి అట్లాగే ఫాలో అయ్యారండి. రోజు ఇట్లా ఒక బేబీ బిడ్డలో ఇట్లా ఉంది, కానీ మీరు ఏం అనుమాకండి, ఇట్లా ఒక బేబీ బాగానే ఉంది కదా చూస్తామంటే మీరైనా మీ తమ్ముడి కోసం చేసుకోండి అన్నట్టు రోజు రోజు చెప్తానే ఉన్నారండి. కానీ టాక్ టు బేబీ అనేది కూడా మనకు బాగా ఇంకా బాగా సపోర్ట్ అవుతుందండి. ఇంకొక చెప్పాలంటే ఇందుకు ముందు 2 హాస్పిటల్ మనం చూసామండి, పేరు వద్దు కానీ నెల్లూరులో చూసాము. కానీ అక్కడ ఇలా టర్మ్స్ ఏం లేదండి, ఇట్లాగే టాక్ టు బేబీ చేయాలి అది చేయాలి అట్లాగన్నది ఏం లేదు. మామూలుగా చేశారు, మామూలుగానే ఇట్లాగే ట్రీట్మెంట్ చేశారు, ఇది చేశారు. కానీ ఇట్లాగనే ఏం చెప్పలేదు, ప్రాపర్గా చేయలేదు. ఇట్లాగా మనకు కూడా ఏం కంప్లైంట్ అనేది ఏం లేదండి. అప్పుడు అది కూడా డబుల్ మార్క్ టెస్ట్ కానీ అది కానీ ఇది కానీ మొత్తం చేశారు, కానీ మనకి కంప్లైంట్ లేదు. కానీ దేనివల్ల వచ్చిందని కూడా అసలు సమాధానం చెప్పాల. కానీ మనకి ఇక్కడ వచ్చిన తర్వాత సమాధానం అనేది క్లారిటీగా వచ్చిందండి. ఇక్కడ టీము వాళ్ళు కూడా మనకు బాగా కొంచెం ఫ్యామిలీ పర్సన్ అట్లే కూడా బాగా సపోర్ట్ చేశారండి. ఇంకా చెప్పాలంటే మేము డెలివరీ దాకా నేను నా మిస్సెస్ మాత్రం చూసుకున్నామండి. కానీ డెలివరీ టైంలో లాస్ట్ 4 డేస్ వరకు మాత్రమే ముందు మాత్రమే ఫ్యామిలీ వాళ్ళు వచ్చారండి. అప్పుడు దాకా మేము ఇదనే చూసుకున్నాము. Because of ఇక్కడ ఉన్న హాస్పిటల్లో అందరూ మనకు ఫ్యామిలీ అట్లాగే ఫ్యామిలీ మెంబర్స్ అట్లాగే కొంచెం అడాప్ట్ అయి ఉన్నారు. దానివల్ల నాకు కొంచెం హ్యాపీగా అనిపించింది. అది వచ్చి నాకు మ్యాక్సిమం మేడం గారికి thanks చెప్తున్నాను అండి, అండ్ సార్ గారికి కూడా thanks చెప్తానండి. ఇక్కడ హాస్పిటల్లో ఉన్న టీం అందరికి కూడా ఒకసారి thanks చెప్తానండి. Thank you madam.
ఈమెకి ట్విన్స్, ఒక బేబీ అబ్నార్మల్ అంటే ఆ అంగవైకల్యంతో ఉంది. సో అప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఆ ఒక్క బేబీని మాత్రం అది ఒక ఇంజెక్షన్ వేసి ఆ లైఫ్ పోయేటట్టు చేస్తే అది ఒక్కొక్కసారి ఇంకో బేబీ కూడా అఫెక్ట్ అయిపోవచ్చు, అది ప్రాబ్లం. ఆ ఇద్దరు బేబీని కంటిన్యూ చేస్తే ఉమినీరు ఎక్కువ అయిపోవడం, అది ఇంకా పెద్ద ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ ఆ బేబీ పుట్టిన తర్వాత ఇంకా అది కష్టం అవుతుంది ట్విన్స్లో అబ్నార్మల్ బేబీని క్యారీ చేసేయడం. సో అందుకనే ఏం చెప్పినామంటే నీ ఆ అబ్నార్మల్ బేబీకి చెప్పుకో, నువ్వే వెళ్ళిపో. ఎందుకంటే ఇంతకుముందు మన దగ్గర ఒక ఆమె, ఆమెకి ముగ్గురు ట్రిప్లెట్స్ ఉన్నారు. ఆమె కూడా pregnancy బిడ్డ కావాలని మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న అమ్మాయి. ట్రిప్లెట్స్ వస్తే ఆ బేబీ ఒక బేబీ రెడ్యూస్ చేయాలని, ఇద్దరు ట్విన్స్ అయితే ఉండొచ్చు అని ఆమె చాలా కష్టపడింది. నేను బిడ్డలు కావాలని కోరుకున్నాను, ఒక బిడ్డని తీయించడం కూడా నాకు ఇష్టం లేదు, అట్లయితే నువ్వే బేబీకి చెప్పుకో, ఎందుకంటే ఎంత మనస్ఫూర్తిగా బిడ్డలు కావాలనుకున్నావో ఒక బేబీని నువ్వే చెప్పుకో బేబీకి అంటే అట్లనే చేసింది. తర్వాత స్కాన్లో ఆ ఒక్క బేబీ లైఫ్ లేదు. ఆ ఒక ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నువ్వు మనస్ఫూర్తిగా బేబీకి చెప్పుకో, నా బేబీ తనంతట తనే అవుతుంది అని చెప్తే అది కృష్ణవేణి నువ్వు ఇంగ్లీష్లో అయినా చెప్పు. The abnormal baby how
Yes. I think the talk to baby was amazing, amazing, really amazing. I don't know how to express that. You guys, you must do that. You must read that book also. That book name is Garbha Vidya book. That very, very amazing one. So every day I have read that book. A single day I never missed it. Every day I have read that, and every day I was doing the talk to baby. Every day I was speaking with my baby. Then you know how I spoke with my baby means, please hold my womb tightly. You never leave me. I never leave from you. You never leave from me. Every day I was speaking like this.
అయిన తర్వాత
You never leave from me. I never leave from you. You tightly hold my womb. You tightly hold my womb. This is the safest place to you. You never leave from me. You never leave from me. Every day I was speaking like this only. But in fact, in my family members, my husband doesn't hear my word. My mother-in-law doesn't <laughs> hear my word. Even my parents also doesn't hear my word. But my baby will hear it. Now only she will hear it.
Okay
Whatever I will speak, she will hear it. She will obey me.
okay Okay.
<laughs>
இது ரெண்டு குழந்தைங்க இருக்கும்போது இந்த ஒரு குழந்தைய நீயே இது போயிடு அப்படின்னு நீ எப்படி சொன்ன, எந்த மாதிரி ஃபீலிங்கோட சொன்ன, அது ஆகும்னு நினச்சியா, இல்லைன்னா சொல்லும்போது அதுக்கப்புறம் அந்த குழந்தைக்கு லைஃப் இல்லைன்னு தெரியும் போது எப்படி உனக்கு ஃபீல் பண்ண?
When I heard that word, one baby was abnormal, that was very shocking to me. Not only me, but also my husband. We can't accept it because we expected more thing. We have twins. That was very amazing one. So that one baby was abnormal, one baby was good. So I told every day, I told every day to that abnormal baby, you are not good. Now you are not a good baby. You will give your life to your sibling. Like She is male or female, I don't know. You will give a life to her. You will give a life to her. Next time you will come to my womb. Next time you will come to my womb. In case I will give next birth, you must come. I warmly welcome you. I warmly hug you. I warmly kiss you. I every day told to that baby. That was very amazing because before I know that that baby is going to die, I know that. That was, we didn't accept it. That was very, very unbreakable one. <laughs> So we came through this.
అది డాక్టర్ బేబీలో ఏంటంటే ఇంజెక్షన్ ఇచ్చి ఒక బేబీ లైఫ్ తీసేస్తే దానివల్ల కొన్ని ఛాన్సెస్లో ఈ మంచిగా ఉండే బేబీ కూడా పోయే అవకాశం ఉంటుంది, ఆ మెడిసిన్ ఈ బేబీకి కూడా పోతే. సో అందువల్ల ఒకవేళ పోతే రెండు బేబీస్ పోతే ఎట్లా, అది డైలమ్మా. కానీ ఎంత బాగా చెప్పుకునింది ఇష్టంతో అంటే ఆ బేబీ ఏమి ఇబ్బందియే లేకుండా తనంతటికి తనే, అంటే నిజంగా తల్లి కాబట్టి మళ్ళీ నువ్వు నా దగ్గరకే రావాలి అని చెప్పుకోవడం, అట్లానే నెక్స్ట్ స్కాన్లో గ్రోత్ లేకుండా పోవడం, అది నిజంగానే డాక్టర్ బేబీ ఒక మనకు అద్భుతంగా ఉండొచ్చు. కానీ ఆ బేబీ మన మాట, మన ఫీలింగ్ ఇష్టంగా మన ఫీలింగ్తో చెప్పినప్పుడు ఆ బేబీ ఏదైనా మన కోసం చేసేస్తుంది అనేది ప్రూవ్ అవుతుంది ఇటువంటి విషయాల్లో.
The next, everybody told me, please terminate the baby, terminate, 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 terminate. I heard that word from all my friends and families, but I never heard that word from this hospital. They supported me lot. They supported me lot. Compared to my family members and this hospital, those persons supported me, not my family members. So those supported me lot. No, you never terminate your baby. You can save your one baby. You can get healthy baby. You can save your one baby. So you will talk with your baby. You must talk with your baby. Because your baby will hear your words only, not others' words. So you can talk with your baby. You can talk with your baby. So I followed everything. I followed every the terms and that process. Then I have read that Garbha Vidya book and also talk to baby. Everything I have done perfectly. Then we gave that <laughs> little princess here. Now also she is good. She never disturbed me. She is longing only for feeding, <laughs> feeding. She is longing only for feeding only. That's one. Otherwise, she will be with everybody.
Excuse me, actually twins చెప్పిన తర్వాత అండి, యాక్చువల్లీ మనకు అస్సలు నమ్మకం అన్నది లేదండి. అది ఓపెన్గా ట్రాన్స్పరెంట్గా చెప్పాలి. ఇట్లా కూడా ఒక రెండు బేబీ వస్తుందంటే ఓకే వస్తుంది, రెండు బేబీ పోతుంటే పోతుంది. కానీ ఒక్క బేబీ మాత్రం ఉండేసి ఇంకొక బేబీ, ఒక్క బేబీ పోయేసి ఇంకొక బేబీ ఉంటుంది అన్నట్టు ఎట్లాగా పాసిబుల్ అవుతుంది అన్నట్టు మనకే కొంచెం డౌట్గా ఉందండి. మ్యాక్సిమం చెన్నైలో కొంచెం పెద్ద పెద్ద డాక్టర్ దగ్గర కూడా అడిగామండి, పేరు వద్దు కానీ వాళ్ళు కూడా ఇది చాలా కాంప్లికేటెడ్, కొంచెం ప్లాన్ చేసుకోండి అన్నట్టే చెప్పారండి. కానీ ఏం జరుగుతుందో చూస్తాము, మేడం గారు చెప్పున్నారు కదా చూస్తాము అన్నట్టు ఉన్నప్పుడు మనకే అది ఒక ఏదో ఒక అన్ఎక్స్పెక్టెడ్గా ఉంది, ఇట్లా కూడా జరుగుతుందా, ఇట్లా కూడా ఉంటారా అన్నట్టు. అప్పుడు మనకి ఓకే సైన్స్ అన్నది ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మాలండి. అది మనకు బాగా మేడం గారు ఇట్లా కాన్ఫిడెంట్ ఇచ్చారు, అది వచ్చి బాగా అది ట్రూ అయిందండి. అది మనకు బాగా హ్యాపీ. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను thanks మళ్ళీ చెప్పుకున్నానండి మేడం గారు, మా టీం కూడా thanks చెప్పుకున్నాను మేడం గారు.
చాలా సంతోషం మీరు వచ్చి ఎక్స్పీరియన్స్ చెప్పడం.
Thank you.
దీంట్లో అందరూ ఇట్లా చేస్తే అవుతుందా అంటే ఆ ఫీలింగ్తో చెప్తే ఖచ్చితంగా అవుతుంది. అది ఒకటే క్రైటీరియా ఇక్కడ. మనస్ఫూర్తిగా నాకు ఇది పరిస్థితి, నా వల్ల కాదు, నాకు నువ్వు కావాలి, ఇది బాగలేని బేబీ పోతే నెక్స్ట్ టైం నువ్వు రా నాకు, అది ఇది ఇంత పెద్ద బేబీ, ఇది 4th 5th month baby, అది జస్ట్ 6 వీక్స్ బేబీ అన్నా కూడా, అంటే 1.5 మంత్స్ బేబీ అయినా మన మాట వింటుంది, థర్డ్ మంత్ బేబీ ఎన్టీ స్కాన్లో పోయినా మాట వింటుంది, టిఫా స్కాన్కి పోయినప్పుడు నువ్వు త్వరగా అన్నీ ఎక్కువ డిలే చేయకుండా వచ్చేసేయాలన్నా వచ్చేస్తుంది. అంటే మనం మనస్ఫూర్తిగా అడిగినప్పుడు ఆ బేబీ మనకి ఖచ్చితంగా చేసి పెడుతుంది. మనం డౌట్తో అవుతుందో కాదో, అంత చిన్న బేబీకి ఏంటి మన లాజిక్గా ఉండి చేస్తే అది కాదు. ఎందుకంటే అక్కడ బాండింగ్ ఏర్పడదు. ఆ బాండింగ్ ఏర్పడినప్పుడు మన కోసం బేబీ అన్నీ బాగా చేసేస్తుంది. ఇది చాలా రేర్గా ఉంటుంది, ఎందుకంటే మళ్ళీ ఇటువంటి మన దీంట్లో చూస్తామో లేదో, అందుకని వాళ్ళ ఎక్స్పీరియన్స్ వచ్చి షేర్ చేసుకోమన్నాము, చేశారు. చాలా సంతోషం. Thanks అండి. God bless you all. Okay.